నరదృష్టి తగిలిన వారి ప్రవర్తన అసలు ఎలా ఉంటుంది? ఎలాంటి లక్షణాలు కనబడతాయి? ఒకవేళ దిష్టి ఉంటే దిష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దలలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అలాగే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన నరదృష్టి నరఘోష తొలగిపోవాలంటే ఏం చేయాలో చూద్దాం. సాధారణంగా బారసాల, పెళ్లి, శ్రీమంతం వంటి శుభకార్యాలు జరిగినప్పుడు ఆ శుభకార్యానికి వచ్చిన అందరి చూపు శుభకార్యం ఎవరికైతే జరుగుతుందో వారిపై కేంద్రీకృతమై ఉంటుంది. అలాగే మనం ఉన్నంతగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి కుటుంబం మీద పడుతుంది. అంటే దానర్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది. ఎదుటివారు వక్రదృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. నరదృష్టి తగిలిన వారికి తలనొప్పి విపరీతంగా రావడం, కడుపులో వికారంగా ఉండడం, తిన్నది జీర్ణం కాకపోవడం, తల తిరగడం, వాంతులవ్వడం లాంటి లక్షణాలు కనబడుతుంటాయి. మనశ్శాంతి లేకపోవడం, ఎక్కువగా టెన్షన్ కలుగుతూ ఉండడం, వ్యాపారంలో నష్టం, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం ఇలాంటివి అన్నీ కూడా నరఘోష కారణంగా చెప్పుకోవచ్చు. నరదృష్టి పీడ తొలగిపోవాలంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలో తెలుసుకుందాం. దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు. కొబ్బరికాయతో తిప్పడం, ఉప్పుతో దిష్టి తీయడం, అలాగే కర్పూరం బిళ్ళతో, కోడిగుడ్లతో, ఎండుమిర్చితో, వెంట్రుకలు, ఇలా రకరకాలుగా వాటితో దిష్టి అనేది వివిధ ప్రాంతాల ఆచారాన్ని బట్టి తీస్తుంటారు. చిన్నపిల్లలకి నరదృష్టి తొలగిపోవాలంటే రూపాయి బిళ్ళ సైజులో బుగ్గపై కాటుక పెట్టాలి. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదని, కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు అంటుంటారు. అలాగే నిమ్మకాయతో 3 సార్లు అలా ఎడమ నుండి కుడికి, కుడి నుండి ఎడమకు 3 సార్లు తిప్పి ఎవరు తొక్కని చోట పడవేసినా నరదృష్టి పోతుంది. నరఘోష ఉన్నటువంటి వారు ఎవరైనా నరసింహస్వామి యొక్క చిత్రపటమును ఒకటి ఎల్లప్పుడూ జేబులో ఉంచుకోవాలి. ఆడవారైతే కాలికి నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే గనుక ఎరుపు రంగు ములతాడులు నడుముకు ధరించాలి.
అలాగే వ్యాపారాలు చేసే చోట నరదృష్టి తొలగిపోవాలంటే నిమ్మపండుని సగానికి కోసి దానికి కుంకుమ పెట్టి వ్యాపారం చేసే చోట వాకిలికి ఇరువైపులా పెట్టాలి. ఇలా మంగళవారం నాడు చేయడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి తొలగిపోవాలంటే వారానికి ఒక్కసారి మనం స్నానం చేసే నీటిలో రాళ్ళుప్పును వేసుకొని ఆ నీటితో స్నానం చేయడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది. శారీరక అలసట కూడా ఉండదు. Please subscribe to my channel.